హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అంటే భోగి రోజు వీడియో అనమాట. సో ఇంక ఇక్కడైతే మేము సింపుల్గా ముగ్గు అయితే వేసేసాము. సో ఇక్కడ ముగ్గు వేసేసాము. యాక్చువల్గా పక్కన ఆవు గీద్దామని ట్రై చేసాము కానీ అది పెద్దగా రాలేదనమాట. సో ఫైనల్గా ఇలా వేసాము. ఇక్కడ మేము ముగ్గు వేస్తుంటే మా బాబు అంటే మా కన్యాడు వచ్చేసి పక్కన నేనేస్తా నేనేస్తా అని చెప్పేసి చాక్ పీస్ తీసుకొని మొత్తం ఇలా వేసాడనమాట. కాకపోతే నాకు ఇక్కడ నచ్చింది వాడు ఫ్లవర్ వేసాడు కదా, అది చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మేము భోగి రోజే ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. సో ఇంతకుముందు వీడియో తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చింది పెట్టాను. ఇంకా ఆ మధ్యలో అసలు వీడియోస్ షేర్ చేయలేదు కదా, యాక్చువల్గా నాకు వీలు అవ్వలేదనమాట వీడియోస్ షేర్ చేయడానికి. సో అందుకనే మళ్ళీ ఈరోజు అయితే వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా భోగి రోజు రెడీ అయిపోయి ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్ళామన్నమాట. యాక్చువల్గా తాతయ్య కూడా చాలా అంటే అందరూ ఇక్కడికే రండి ఇక్కడికే జరుపుకుందాం అని చాలా రిక్వెస్ట్ చేశారనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి రెడీ అయిపోయి తాతయ్య వాళ్ళ ఇంటికి హడావిడిగా రెడీ అయిపోయాము. పెద్దగా ఏం లేదు, స్నానాలు చేసేసి ఇంకా దీపారాధన చేసేసి ఇంకా బయలుదేరామన్నమాట. పిల్లలకి కూడా స్నానాలు చేయించి ఆల్మోస్ట్ 9 కల్లా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి 11 ఆ టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఇంట్లోనే టిఫిన్ అది చేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా అలా చూడండి ఎలా ఉన్నానో అసలు. యాక్చువల్గా ఫాస్ట్ ఫాస్ట్గా హెయిర్ వేసేసుకొని ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా ఫైనల్లీ తాతయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను మా తాతయ్య వాళ్ళ ఇల్లు. అండ్ మేము వెళ్ళేసరికి మా అమ్మమ్మ మా కోసం పొయ్యి మీద, యాక్చువల్గా మనము ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద వండడానికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, కానీ అలాంటిది మా అమ్మమ్మ పోయేసరికి పొయ్యి మీద వంట మొత్తం చేసేసి రెడీ చేసేసింది అనమాట. ఇంకా కొన్ని కట్ చేయడం అవి చేసింది. అండ్ వచ్చాక ఇంకా మా మమ్మీ ఇంకా కర్రీ అనేది పొయ్యి మీద పెట్టేసింది అనమాట. సో ఇంకా నేనైతే యాక్చువల్గా మా ఇంట్లో అయితే అన్ని వర్క్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను, వంటలు చేస్తాను. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏ పని చేయను. అదేంటో అక్కడికి వెళ్తే చాలా అసలు ఏది చేయాలనిపించదు, కొంచెం లేజినెస్ వస్తుంది. నాకైతే పర్టికులర్గా అందరికీ ఇలా ఉంటుందో నాకే ఎలా ఉంటుందో తెలియదు, కానీ కాకపోతే మా మమ్మీ చేస్తుంది. ఇంకా ఎప్పుడైనా మమ్మీకి కానీ అమ్మమ్మకి కానీ హెల్త్ బాగాలేదు ఇంకా వాళ్ళు చేయలేరు అన్నప్పుడు నేను చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను, వాళ్ళైతే తింటున్నారు. అండ్ ఇది యాక్చువల్గా ఎందుకో పీస్ఫుల్గా అంటే ఒక 2 డేస్ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే అన్ని వర్క్స్ నుంచి విముక్తి పొందాము అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా వంట అదంతా కంప్లీట్ అయింది. అండ్ ఇక్కడ చూడండి అంటే బయటనే మంచాలు వేసుకోవడం, గేమ్స్ ఆడడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. అండ్ ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇంకా పిల్లలకి భోగి పండ్లు పోయాలి కదా. సో మా సైడ్ అయితే భోగి పండ్లు ఇలా పోస్తాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి దాంట్లో పోసేసి ఇంకా దాంట్లోనే ఫ్లవర్స్ వేస్తాము.
ఎక్కువగా అయితే బంతి పూలు వేస్తాము. సో ఇంక ఇక్కడ బంతిపూలు కొన్ని ఉన్నాయని చెప్పేసి కొన్ని బంతి పూలు అండ్ కొన్ని అండ్ రోజ్ ఫ్లవర్స్ అయితే వేసాను. ఆ తర్వాతకి ఇంకా దీంట్లో నవధాన్యాలు, తర్వాతకి ఇంకా రేగిపండ్లు. రేగిపండ్లు ఏంటంటే ఏదైనా దిష్టి ఉంటే పోతుందని చెప్పేసి ఇంకా రేగిపండ్లు కూడా వేసేస్తూ ఉంటాం అనమాట.
సో ఇంకా ఉన్న వాళ్ళు చాక్లెట్స్ అలాంటివి.
అవి కలిపేసి ఇంకా వీటిని భోగి పండ్లలాగా చేసుకుంటారు. కొంతమంది అక్షంతలు ఇవన్నీ వేస్తూ ఉంటారు. సో ఇంకా నేనైతే ఇలా నవధాన్యాలు, ఇంకా పూలు, రేగి పండ్లు, 1 రూపీ కాయిన్స్ ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసాను. సో ఇంకా ఆ తర్వాతకి వచ్చేసి ఇంకా ఇక్కడ చూడండి, మా ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి భోగి పండ్లకు రెడీ చేశాను అనమాట. యాక్చువల్గా ఇద్దరు పిల్లలు అంటే ఇంట్లో ఇద్దరు ఉంటే అసలు వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక దగ్గర ఇలా చేయడం చాలా కష్టమైన పని. ఒకటే ఒకటే కొట్టుకుంటూ ఉంటారు. సో ఇలా కొద్దిసేపు వాళ్ళకి కాంప్రమైజ్ చేసేసి వాళ్ళని కూర్చోబెట్టేసి ఇంకా భోగి పండ్లు అయితే పోసేస్తున్నాం అనమాట. భోగి పండ్ల మీనింగ్ అయితే సో ఇంక ఇలా దిష్టి తీయడం అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇద్దరికి కొత్త డ్రెస్సెస్, ఈ ఫ్రాక్ వచ్చేసి నేనే కుట్టాను అనమాట, ఎల్లో కలర్ ఫ్రాక్. యాక్చువల్గా ఇది శారీ, మా అన్నయ్య వాళ్ళ వైఫ్ శారీ అనమాట. సో ఆ శారీ తీసేసుకుని ఇలా ఫ్రాక్ లాగా స్టిచ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబు ఇంక ఇద్దరిని కూర్చోబెట్టేసి ఇంకా ఇక్కడ భోగి పండ్లు అయితే తీసానమాట. సో ఇలా కూర్చోబెట్టేసి భోగి పండ్లు అయితే పోసేసాము. ఇంకా ఫస్ట్ అంటే మా అమ్మమ్మ పెద్దది కదా, సో తనతోనే స్టార్ట్ చేసేసి ఫస్ట్ ఇక్కడ మా అమ్మమ్మ అయితే వీళ్ళకి దిష్టి తీయడం అనేది స్టార్ట్ చేసింది. యాక్చువల్గా వెనకట కూడా ఇలానే దిష్టి తీసేవాళ్ళంట. సో అంటే ఇలా తిప్పుతూ, సో ఇప్పుడు దిష్టి అనేది మనకి తెలియకుండా పోయింది, కానీ వెనకటైతే ఇలానే తీసేవారన్నమాట. సో ఇలా దిష్టి తీసేసి ఇంకా వాళ్ళకైతే భోగి పండ్లు అయితే పోసేసారనమాట. సో ఇంకా ఆ తర్వాతకి మా మమ్మీ, ఇంకా మా అత్తయ్య, నేను అందరం అయితే భోగి పండ్లు పోసాము. మా కన్నిగాడు అందులో ఉన్న రేకాయలు ఏరుకోవడం, మనీ తీసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడనమాట. సో మా దగ్గర వచ్చేసి 11 ఇయర్స్ లోపున్న పిల్లలందరికీ భోగి పండ్లు పోయొచ్చు. సో ఇంకా నిజానికి చెప్తున్నా, ఇది మా చిన్నప్పుడు అయితే ఇది తెలియదు, అసలు ఎవరు చేయలేదు. కాకపోతే మా పాప టైం వచ్చేసరికి ఇంక అందరూ చేయడం స్టార్ట్ చేసి చూసి చేసిందే. కానీ మా చిన్నప్పుడైతే నేను ఎప్పుడూ చూడలేదు, అంటే మాకైతే ఇది చేయలేరు. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీళ్ళకి, మా పిల్లలకి, అంటే మా పిల్లల జనరేషన్ వాళ్ళందరికీ ఇంక ఇదైతే స్టార్ట్ చేశారు. సో ఫైనల్లీ ఇంకా నేను కూడా ఇక్కడ భోగి పండ్లు అయితే తీసేసి పోసేసాను, అంటే దిష్టి తీసేసి ఇంకా భోగి పండ్లు అయితే పోసేసాను అనమాట. ఫైనల్లీ వీళ్ళిద్దరిని ఇలా కూర్చోబెట్టి భోగి పండ్లు వేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు నేనైతే. సో ఇంకా సో ఇంకెలా భోగి పళ్ళు పోసేసి ఇంకా మళ్ళీ వాళ్ళకి స్నానాలు చేపించేసి డ్రెస్సెస్ అయితే మార్చేసాను. అండ్ ఇంకా ఆ నైట్ ఇంకా అయిపోయింది. భోగి రోజు అయితే ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఇంకా భోగి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో భోగి రోజు ఇంకా సింపుల్గా ఇలా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. అండ్ ఆ నెక్స్ట్ డే అనమాట. యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఎర్లీ మార్నింగ్ లేచేసి ముగ్గేసేద్దాము అని అనుకున్నాను అనమాట. కాకపోతే అసలు మెలకునే రాలేదు. ఇప్పుడు ఇంట్లో ఆల్మోస్ట్ 4:35కి లేచా నేను. ఇక్కడ వచ్చేసి 7 అయినా అసలు మెలకు రాలేదు. లేచి చూసేసరికి 7 అయింది. అప్పుడే లైట్గా ఎండ అనేది స్టార్ట్ అయింది ఊళ్ళో. అండ్ చలి కూడా చాలా బాగుందన్నమాట. అంటే చాలా ఎక్కువగా ఉంది ఊళ్ళల్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా మామయ్య వెళ్ళి ఇంకా యాటని కోసుకొని వచ్చారు. తెలంగాణలో అసలు ముక్క లేనిదే ముద్ద దిగదనమాట. అంత ఘనంగా నాన్ వెజ్ తింటామనే చెప్పొచ్చు. సో నేనైతే మటన్ అండ్ ఫిష్ అయితే అస్సలు తినను, కానీ చికెన్ వరకు ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్నుగాడు చలిమంట కోసం అండ్ ఆ పొయ్యి దగ్గరనే కూర్చొని ఉన్నాడు. అండ్ ఇంకా నేను లేచేసరికి మా అమ్మమ్మ ముగ్గేసేసింది. చూడండి, పెద్ద వ్రతం ముగ్గు అనమాట. ఏం ముగ్గు అమ్మమ్మ ఇదంటే పెద్ద వ్రతం ముగ్గు అని చెప్తుంది అనమాట. సో నిజంగా వాళ్ళు వేసిన ముగ్గు మనం వేయడం చాలా కష్టము. సో ఇంక ఇదంతా ఊడ్చి అంటే కల్లాపులు చల్లి ముగ్గులు అయితే అన్నీ కంప్లీట్ చేసేసారు. ఫైనల్లీ ఇది అసలు నిజంగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సో చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. అండ్ ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ ఇవి కొనాల్సిన అవసరమే ఉండదు. హ్యాపీగా ఏడున్నాయి తినొచ్చు, అంటే ఏడున్నాయి పట్టించుకొని తినొచ్చు అనమాట. సో ఇంకా ఆ రోజు సంక్రాంతి రోజు ఇంకా అమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి ఇంకా గారెలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. అంటే మా నార్మల్ టైంలో ఎప్పుడు గారెలు చేయం, కానీ ప్రతి పండగకి ఇలా గారెలు చేసుకొని అండ్ నాన్ వెజ్లో తినడం అయితే మంచి అలవాటు. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు గారెలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళు గారెలు చేసేలోపు నేను పిల్లలకి స్నానాలు చేపించేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాము. యాక్చువల్గా అనుకుంది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇలా అంటే ఇంకా టిఫిన్ తినేసి ఇంకా అంటే గాలిపతంగులు ఎగిరేద్దాము అండ్ ఇంకా అంటే సంక్రాంతికి సెలబ్రేషన్స్ చేసుకుందాం, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనుకున్నాను. కానీ మా వాళ్ళు అన్నీ అంటే నా ఆశలన్నీ అడియాశలు చేసేసారనమాట. ఏం జరిగిందంటే మా వాళ్ళు మంచిగా గారెలు ఇంకా తర్వాత పూరి కూడా చేసాము. అది వీడియో క్లిప్ తీయలేదు. పూరీలు చేశాక హాయిగా వాళ్ళు తినేసారు. తినేసి ఇంకా రెడీ అయిపోయి నేను అన్నాను అంటే కైట్స్ తేయండి మనం ఎగిరేద్దామని చెప్పేసి అంటే తెచ్చారు, బాగానే ఉంది, కట్టారు. సో ఎగిరేద్దాం అనే టయానికి చలో సో ఆంధ్ర వెళ్ళిపోయారనమాట. యాక్చువల్గా మాది వచ్చేసి నల్గొండ సూర్యాపేట డిస్టిక్ అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి. సో అక్కడి నుంచి కోదాడ వెళ్ళారనమాట. సో ఆంధ్ర నందిగాంకి వెళ్ళేసి అక్కడ కోళ్ళ పందాలు చూద్దామని చెప్పేసి అంత దూరం వెళ్ళిపోయి ఇంకా కోళ్ళ పందాల దగ్గరికి వెళ్ళిపోయారు. నేనేదో అనుకున్నాను, అది జరిగింది ఇంకొకటి అనమాట. సో నేనైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను. యాక్చువల్గా ఎన్ని అనుకున్నానో కైట్స్తోనే, అంటే కైట్స్ ఎగిరేయాలి ఫస్ట్ టైం అనమాట నేను కైట్స్ ఎగిరేయాలి అని. ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది, ఈసారి ఎట్లయినా ఎగిరేయాలి అంటే నాకు ఎగిరేయడం రాదు, ఎవరైనా చూపిస్తే చెయ్యాలి అన్న ఒక ఉద్దేశంతో ఉండేది.
సో ఇంకా ఫైనల్లీ కైట్స్ ఎగిరేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకున్నాను కానీ సో అన్నీ తుస్సు అయిపోయాయి అనమాట. ఇంకా ఫైనల్గా ఏం చేస్తాము, వాళ్ళేమో హ్యాపీగా కోళ్ళ పందాలకి వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా చూసారంట. అంటే పెద్ద బజార్, చిన్న బజార్ అని అలా. యాక్చువల్గా లేడీసే కోళ్ళ పందాలలో పార్టిసిపేట్ చేయడం, దీనికి ఇంత దీనికి ఇంత అన్నం ఇలా చేశారని వచ్చాక ఇంకా వాళ్ళైతే షేర్ చేసుకున్నారు. సో ఇక్కడ ఆంధ్రాలో కోళ్ళ పందాలు ఇలా జరిగాయంట. సో ఫైనల్లీ ఈ కోళ్ళ పందాల గురించి చిన్న వీడియో క్లిప్ తీసుకొని వచ్చారనమాట. సో అది నేను మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేశాను. యాక్చువల్గా మా వాళ్ళు చెప్పారు, యాక్చువల్గా కోళ్ళు కొట్టుకుంటుంటే ఒక కోడి నుంచి బ్లడ్ వస్తున్నా కానీ అది అంతే పోరాడి గెలుస్తుందంట. కానీ అది లాస్ట్కి రెండు చచ్చిపోతున్నాయంట. సో అట్లా చెప్తే నిజంగా బాధేసింది. సో ఫైనల్లీ చూడండి ఇలా చనిపోవడం. అండ్ నెక్స్ట్ ఈరోజు సో మా sankranti celebrations అయితే ఇలా సింపుల్గా ఇలా అయితే జరుపుకున్నాము. అండ్ ఫైనల్గా తాతయ్య వాళ్ళతో కలిసి అందరం కలిసి జరుపుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. రొటీన్గా ఎవరింట్లో వాళ్ళు ఉండడం కంటే ఇలా కలిసి జరుపుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఫైనల్లీ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నెక్స్ట్ మంచి మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అండ్ అంతవరకు బాయ్.